John Limma N T C, New Testament Christianity, Church of Christ. ఇంతవరకు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యూట్యూబ్ పరిచర్యలో పాలు పొందండి, దేవుని దీవెన పొందండి.
ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంకొకసారి, అంటే గత ఏడాది, అంత ముందు ఏడాది, గత సంవత్సరము, ఆ ముందు సంవత్సరం కూడా మాట్లాడాను, ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాను, అడుగుతా ఉన్నాను. ఎవరికంటే క్రిస్మస్ ప్రియులకు అడుగుతున్నాను. క్రిస్మస్ చేసేటటువంటి వారందరికీ నా ప్రశ్న ఏమిటన్నట్లయితే, బైబిల్ మొత్తములో ప్రారంభం నుండి కడ వరకు ఎక్కడైనా కానీ క్రిస్మస్ అనేటటువంటి పదము వ్రాయబడి ఉందా? ఉంటే చూపించండి. క్రిస్మస్ అనే పదము బైబిల్ మొత్తములో ఎక్కడైనా చూపించగలరా? నెంబర్ వన్. రెండో ప్రశ్న ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు నా జన్మదినాన్ని మీరు ఆచరించండి అని ఎక్కడైనా చెప్పాడా? రెండో ప్రశ్న, ప్రభువైన యేసుక్రీస్తు నా జన్మదినాన్ని మీరు ఆచరించండి అని ఎక్కడైనా చెప్పారా బైబిల్ మొత్తంలో? మూడవ ప్రశ్న ఏంటన్నట్లయితే, తన శిష్యులు పన్నెండు మంది అపోస్తులు ప్రభువైన యేసుక్రీస్తుకు సువార్త వర్తమానాన్ని లోకానికి అందించే బాధ్యత గలవారు. వారైన ఈ అపోస్తులైనా గాని యేసుక్రీస్తు జన్మదినము పాటించినట్టు ఎక్కడైనా వ్రాయబడి ఉందా? లేక పాటించాలి అని చెప్పినట్టు ఎక్కడైనా వ్రాయబడి ఉందా? అపోస్తులు పన్నెండు మంది ప్రభు శిష్యులు క్రీస్తు జన్మదినాన్ని మనం ఆచరించాలి అని ఎక్కడైనా వారు చెప్పిన దాఖలాలు బైబిల్ మొత్తంలో ఉన్నదా? నెక్స్ట్ నాలుగో ప్రశ్నకి వెళ్తే, ఆదిమ క్రైస్తవులు, బైబిల్ కాలంలో క్రైస్తవులు ఉన్నారు కదా, అపోస్తుల కార్యములు కనబడుతున్నారు. రోమాలోని సంఘము కానీ, కొరింథులో సంఘం కానీ, గలతీలో సంఘం కానీ, ఎఫెసీలోని సంఘం కానీ, ఫిలిప్పీలో సంఘం కానీ, తెసలోనికలోని సంఘం కానీ, అవి కాకుండా అనేక సంఘాలు ఉన్నాయి బైబిల్లో. ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి సంఘాలలో ఎవరైనా కానీ ఆచరించినట్లుగా ఆధారం బైబిల్లో ఉందా? ఉంటే చూపించండి. ప్రభు మాటలో కానీ, అపోస్తుల మాటలో కానీ, లేక బైబిల్ కాలంలో జరిగిన కార్యక్రమాల్లో కానీ క్రిస్మస్ అనే పదము కానీ వారు ఆచరించినట్లు కానీ, ఆచరించమని ఆజ్ఞ కానీ ఎక్కడైనా కానీ కనబడుతుందా అంటే లేదు. మీరు చూపించలేరు. ఆ జన్మించాడు కదా అని మీరు అనొచ్చు. జన్మించేటప్పుడు శరీరధారిగా వచ్చాడు, కానీ అంతకుముందే ఆయన ఉన్నాడు. ఎప్పటి నుంచి? సృష్టికి ముందు నుంచి ఉన్నవాడు ఆయన. దేవుడికి పుట్టినరోజు ఏంటండి? దేవుడు పుడతాడా? శరీరధారిగా వచ్చాడు. మొదటి తిమోతి ఒకటి పదహారులు అంటాడు, పాపులను రక్షించుట క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అన్నాడు. కానీ పుట్టిన వచ్చెను అనే మాట నమ్మదగినది, నమ్మదగిన మాట వచ్చెను అనేది. శరీరంలో పుట్టాడు ఓకే, కానీ ఆయన వచ్చాడు.
వచ్చెను అను మాట నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది ఉన్నదంటాడు. గలతీ పత్రికలు కూడా కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెనుంది. ఆయన పంపాడు, ఈయన వచ్చాడు. వచ్చింది, పంపింది జన్మదినమా? ఎవరైనా వస్తే, ఎవరైనా వస్తే జన్మదినమా? ఎవరైనా ఒకరు పంపితే వారు వస్తే జన్మదినమా అంటే కాదు. ప్రియులారా, అసలు క్రైస్తవులు పండుగలు ఉన్నాయా అంటే పండగలు క్రైస్తవులకు లేవు, యూదులకు ఉండేవి. క్రైస్తవులకైతే పండగలే లేవు. అందుకే గలతీ నాలుగు పదులు అంటాడు, మీరు దినములను, మాసములను, ఉత్సవకాలములను, సంవత్సరములను ఆచరించుతున్నారు. ఈ దినాలు ఎందుకండి? Christmas day, Xmas day, Good Friday, Lent days, ఈ డేస్ దినములు ఆయనకి ఇష్టం లేదు, మీరు ఆచరించుతున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమని మిమ్మల్ని గురించి భయపడుచున్నాను. పౌలు భయపడిపోతున్నాడు. పౌలు ఎవరండి? క్రీస్తు పడిన పాటలో కొదువైన భరించిన వాడు పౌలు. భయపడిపోతూ రాస్తున్నాడు గలతీలకు, మీరు దినములు, మాసములు, ఉత్సవకాలం, సంవత్సరములు ఆచరిస్తున్నారు కాబట్టి మీ విషయమైన పడిన కష్టం వ్యర్థమైపోతుందని భయపడుతున్నాడు. కనుక క్రైస్తవులైన వారు దినములు అంటే ఏ దినాలైనా, పుట్టిన దినాలు కానీ చచ్చిన దినాలు కానీ ఆచారంగా పెట్టుకోకూడదు. అది ఆచారం కాదు. మన క్రైస్తవ్యము చాలా పెర్ఫెక్ట్గా ఉంటుంది. సువార్త అంటేనే మరణ సమాధి పునరుత్థానములు. అక్కడ జన్మం అనే పదం లేదండి. మొదటి కొరింథీ పదిహేను అధ్యాయం మొదటి నుంచి నాలుగు వచనాలు చదవండి. సువార్తలో జన్మం లేదండి. మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం మొదటి నుంచి నాలుగు వచనాలు ఏం చెప్తున్నాడంటే, మరి సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరుచుతున్నాను. సువార్త అంటే ఏమిటో తెలియపరుస్తున్నాడండి. మీరు దానిని అంగీకరించితిరి, దాని యందు నిలిచి ఉన్నారు. ఎవరు? మీరు కాదు, నేను కాదు, అక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు, కొరింథీలోని క్రైస్తవులు. మీరు దాని యందు నిలిచి ఉన్నారు. మీ విశ్వాసము వ్యర్థమైతేనే గాని నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించితునో. ఒక ఉపదేశం, సువార్త అంటే ఒక ఉపదేశం, ఉపదేశ రూపము. ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకుని ఉన్న ఎడల ఆ సువార్త వలననే రక్షణ పొందువారై ఉందురు. సువార్త వల్ల రక్షణ. నాకు ఎవడిని ఉపదేశం, ఎందుకన్నాడు కదా ఉపదేశమని, ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని. ఓకే, అదేమనగా అని క్లియర్గా చెప్తున్నాడు. సువార్త అంటే ఏంటో చెప్తున్నాడు. అదేమనగా ఇప్పుడు చెప్తున్నాడు అండి సువార్త అంటే ఏంటో. అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను. మృతి నుంచి స్టార్ట్, జన్మ నుంచి కాదండి, మృతి పొందెను, సమాధి చేయబడను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. అది సువార్త. అదేదనగాని సువార్త అంటే ఏంటో చెప్పాడు. సువార్తలో జన్మం లేదు. మీరు అనొచ్చు, లూకా సువార్తలో రెండో అధ్యాయంలో ఉంది కదా, సువార్తమానము మీకు తెలియజేయుచున్నాను అని అనొచ్చు. మీరు ఒక చూద్దాం, అది కూడా చూద్దామండి. లూకా సువార్త రెండవ అధ్యాయం పదవ వచనం చూస్తే, అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము మీకు తెలియజేయుచున్నాను అన్నాడు. ఇదిగో సువార్త అన్నాడు కదా ప్రభు జన్మం గురించి అంటే కాదు, మీకు అర్థం కాలేదు. పదకొండవ వచనం చూద్దాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. పుట్టి ఉన్నాడు అంటే ఆల్రెడీ పుట్టేశాడు, పుట్టును అనలేదు, పుట్టి ఉన్నాడు. ఆయన ఎలాగున్నాడో అక్కడ చెప్తున్నాడు, పుట్టి ఉన్నాడు. గాని మళ్ళీ పదవచనము, ప్రజలందరికీ కలగబోవు, కలిగినా కాదు కలగబోవు. పుట్టడం అయితే పుట్టేశాడు కానీ ఇంకా సువార్త కలగలేదు. కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము మీకు తెలియజేస్తున్నాను. కలగబోయే సువార్త, కలిగిపోలేదు. సువార్త అంటే మరణ సమాధి పునరుత్థానం కలుగుతుంది. జన్మము సువార్త కాదు, ఇదిగో సువార్త అని అనలేదు, కలగబోయే సువార్త చెప్పాడు. మీరు గ్రామటికల్గా ఆలోచించండి. గ్రామర్ ఏం చెప్తుంది? Past tense, present tense, future tense. పుట్టి ఉన్నాడు అనేది ప్రజెంట్ టెన్స్, కలగబోవు అంటే ఫ్యూచర్ టెన్స్, భవిష్యత్తులో కలగబోతుంది సువార్త. పుట్టడం అయితే పుట్టేశాడు, కలగబోయే సువార్త ఎప్పుడు కలిగింది మనకి? ఆయన పెద్దవాడై ముప్పై సంవత్సరాల తర్వాత బోధ ప్రారంభించి బోధిస్తూ బోధిస్తూ శిష్యుని ఏర్పాటు చేసుకుని అనేక అద్భుతాలు చేశాడు, అనేక కార్యాలు చేశాడు. ఆఖరికి శిలువ మీద మరణించాడు. ఆ మరణ సమాధి పునరుత్థానములే సువార్త. దాని వల్లే మనకు రక్షణ, అంతేగాని క్రిస్మస్ వల్ల కాదు. అందుకు అడుగుతున్నాను, బైబిల్లో ప్రభు యేసుక్రీస్తు నా జన్మాన్ని పాటించండి అని చెప్పుంటే మేము పాటించే వాళ్ళం మొదటి వారు మేమవుతాం, మీరు కాదు. నేను చెప్పు మాటల ప్రకారము చేయక ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎందుకు అని చెప్పిన మాటలో ఉందా? ఆయన చెప్పిన మాట ఏమి చేసే పని అంటే ప్రభువు తన్ను జ్ఞాపకము చేసుకున్న విధానాన్ని కూడా చెప్పాడండి. ఆ విషయాలు పౌలు ప్రస్తావిస్తున్నాడు మొదటి కొరింథీ పదకొండు అధ్యాయంలో. ఏమని ప్రస్తావించాడంటే, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడి అని ప్రభువును జ్ఞాపకము చేసుకున్న విధానాన్ని అక్కడ తెలియజేస్తున్నాడు. దీనిని చేయుడని రొట్టెనెత్తుకుని ప్రార్థన చేసి నన్ను జ్ఞాపకము చేసుకుని దీనిని చేయుడని చెప్పి పాత్రనెత్తుకు ద్రాక్షరసాన్ని ప్రభు రక్తాన్ని సాదృశ్యంగా, ప్రభు శరీరమును సాదృశ్యంగా రొట్టెను, ప్రభు యొక్క రక్తమును సాదృశ్యంగా ద్రాక్షరసాన్ని ఇస్తూ నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీనిని చేయుడి అని ప్రభురాత్రి భోజన ఆచారాన్ని వారికి ఇస్తూ చెప్తున్నాడు. ఆయన అనేక శ్రమలు అనుభవించి మరణించినటువంటి ప్రభు శరీరాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మన విమోచన కొరకు కార్చిన పరిశుద్ధ రక్తాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. జన్మాన్ని కాదండి, జన్మాన్ని జ్ఞాపకం చేసుకోమని ప్రభువు చెప్పలేదు, అపోస్తులు చెప్పలేదు, ఆదిమ క్రైస్తవులు ఆచరించలేదు. బైబిల్ తప్ప వేరొక ఆధారం మనకు లేదు. ఒకవేళ బైబిల్ను విడిచి ముందుకు వెళ్ళినట్లయితే రెండవ యోహాను తొమ్మిది పది పదకొండు వచనం ఏం చెప్తాడండి?
క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక, క్రీస్తు బోధించిన బోధ ఆయన మాటల్లో ఏదుందో దానిలో నిలిచి ఉండక దానిని విడిచి ముందు నాకు సాగు ప్రతివాడును దేవునిని అంగీకరింపని వాడు. ఆ బోధ యందు నిలిచి ఉండువాడు తండ్రిని కుమారుని అంగీకరించేవాడు. క్రీస్తు బోధలో క్రిస్మస్ ఉంటే అందులో నిలిచి ఉండాలి. క్రీస్తు బోధలో క్రిస్మస్ చెయ్యండి అని లేకపోతే మనమేమవ్వాలి? అందులో ఉండవలసిన అవసరం లేదు. నేను ముందు ప్రశ్న అడిగాను, క్రిస్మస్ అనే పదం బైబిల్లో ఉందా? ఆచరించండి అని ప్రభు చెప్పారా? ఒకవేళ ప్రభు చెప్పిన మాట రాయబడకపోతే అపోస్తులు అని చెప్పిన మాట ఉంటుంది కదా, అపోస్తులు చెప్పారా? తర్వాత ఆదిమ క్రైస్తవులు బైబిల్ కాలంలో ఈ బైబిల్లో ఉన్న క్రైస్తవులు ఎవరైనా పాటించారా? బైబిల్ సమాప్తమయ్యే లోపు ఎక్కడైనా ఆచారం కనబడుతుందా అంటే ఎక్కడ కనబడలేదు. నెక్స్ట్ రెండో యోహానులో పదో వచనం చదువుతున్నానండి, ఎవడైనా ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చినట్టు, ఏ బోధ? క్రీస్తు బోధను తేక మీ యొద్దకు వచ్చినట్లయితే వచ్చిన యెడల వారిని మీ ఇంట చేర్చుకున్న వద్దు. అసలు ఇంటికి ఎంట్రన్స్ లేదు. మా ఇంటికి, మా ఇంటికి కాదు, ట్రూత్లో ఉన్న వారి ఇంటికి అబద్ధ బోధ తెచ్చి ఇంట్లో రావడానికి ఎంట్రన్స్ లేదు. ఎవడైనా ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చినడలా వారిని మీ ఇంట చేర్చుకునవద్దు, శుభమని వానితో చెప్పను వద్దు. చాలా మంచి పని చేస్తున్నారు సార్, చాలా గ్రాండ్గా చేశారు సార్ క్రిస్మస్ అంటే చాలా ప్రమాదం. క్రీస్తు బోధలో లేని దాని గురించి శుభం పలకూడదు. శుభమని వానితో చెప్పనవద్దు, శుభమని వానితో చెప్పువాడు వాని దుష్టక్రియలలో పాలివాడగును. ఇవన్నీ దుష్టక్రియలు, దుష్టక్రియలలో పాలివాడగును. ప్రభువు చెప్పనివి చేసేవారు దుష్టులు, ప్రభువు చెప్పినవి చేసేవారు మంచివారు. ప్రియులారా, క్రిస్మస్ అనే మాట బైబిల్లో ఉంటే చూపించండి. రెండోది, క్రిస్మస్ ఆచరించండి లేక నా జన్మదినాన్ని ఆచరించండి ప్రభు చెప్పిన మాట ఉన్నా చూపించండి. క్రిస్మస్ చెయ్యాలని అపోస్తలుడు చెప్పిన మాట ఉన్నా చూపించండి. లేదా క్రిస్మస్ ఆచరించినట్లుగా ఆదిమ క్రైస్తవులు, బైబిల్లో ఉన్న క్రైస్తవులు ఆచరించినట్టుగా ఉన్నట్టు అదేం చూపించండి. ఇవేవి లేకపోతే మీరు ఎందుకు చేస్తున్నారంటే నరకానికి పోవడానికి తప్ప ఇంకొకటి కాదు. మీరు దినములను, మాసములను, ఉత్సవకాలమును, సంవత్సరములు ఆచరించుతున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునని మిమ్మల్ని గురించి భయపడుచున్నాను. ప్రభు కష్టము, పౌలు కష్టము వ్యర్థం చేస్తున్నారు మీరు. ఎవరు క్రిస్మస్ ఆచరించేవారు. ప్రభు ఇంకో మాట అన్నాడు, మత్తయి సువార్త పదిహేను ఏడు తొమ్మిది వచనాలు, వేషధారులారా అన్నారు అటువంటి వారిని. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. పెదవులతో దేవుని స్తుతిస్తారు కానీ హృదయం దూరంగా ఉంది. హృదయంలో ఏముండాలండి?
దేవుని వాక్యం ఉండాలి. మనుషులు కల్పించిన పద్ధతులను, ఈ క్రిస్మస్ పద్ధతులు మనుషులు కల్పించారు. క్రిస్మస్ చెట్టు, క్రిస్మస్ తాత, ఈ డెకరేషన్, పశువుల పాక, చిన్న చిన్న బొమ్మలు, విగ్రహారాధకులు. మీరు విగ్రహారాధన చేయొచ్చా? చేసుకున్న వద్దు అన్నాడు, చేసుకుంటున్నారు మీరు. మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములు అని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. మనుషులు కల్పించిన పద్ధతులు ఇవి, అవి దైవోపదేశములని చెప్తున్నారు. మీరు దేవునికి సంబంధించినవి చెప్తున్నారు, కాదు, వ్యర్థముగా మీరు ఆరాధన చేస్తున్నారు. ఇప్పుడు క్రిస్మస్ ఆరాధన అంట, వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. మనుషులు కల్పించిన పద్ధతితో చేసిన ప్రతి ఆరాధన వ్యర్థారాధన, దేవునికి చెందనిది. వారు వేషధారులను ప్రభు డిక్లేర్ చేసి చెప్పాడు. కనుక ప్రియుని వార్లరా, క్రిస్మస్ చెయ్యాలనుకుంటే బైబిల్లో చూపించండి, మేము చేస్తాం, తప్పేముంది? ఆయన చెప్పింది చేయడానికి ఉన్నాం, చెప్పంది మానేయడానికి కూడా ఉన్నాం. చెప్పినది చేయడానికి, చెప్పనిది మానేయడానికి మేము రెడీగా ఉన్నాం. అదే మా జీవితం. మీరైతే చెప్పినా చెప్పకపోయినా మీరు దేవుని వాక్యమును కలిపి చెరిపిడు వారై మీతో కూడా అనేకులు నరకానికి తీసుకుపోతున్నారు. మీరు గుడ్డివారు, మీకు కనబట్లేదు వాక్యం ఉందో తెలియట్లేదు. మీరు గుడ్డి వారై ఉండి గ్రుడ్డి వారికి త్రోవ చూపుతున్నారు. గ్రుడ్డి వారు గ్రుడ్డి వారికి త్రోవ చూపినడలా వారిద్దరు గుంటలో పడుతున్నారు. రెండు గుంట అంటే ఇక్కడ అగ్నిగుండంలో పడతారు. మీరు నిజంగానే నిజమైన క్రైస్తవులైతే మీరు క్రిస్మస్ చేయరు. అబద్ధ క్రైస్తవులు అంటే ఖచ్చితంగా చేస్తారు. మీరు డిక్లేర్ చేసుకుని దయచేసి దేవుని వాక్యానికి భయపడి ఇలాంటి పనికి మాలిన ఆచారాలు మానేయండి. ఒకడు చెప్తున్నాడు ఈ మధ్యన, ప్రభు పుట్టినప్పుడంట ఈ చెట్లన్నీ వచ్చాయంట. చెట్లన్నీ వచ్చేసి ప్రభుకి ఎలా ఉంది నమస్కారం చేస్తారు. వేడితో వచ్చాయో లేక మొదలు నరికేసి వచ్చాయో చెప్పలేదు. నాటబడి భూమిలో వేరుతని చెట్లు ప్రభు దగ్గరకు వచ్చాయి. ప్రభు పుట్టినప్పుడు మాట్లాడుతున్నాడా? అవన్నీ ప్రభుకి సాష్టాంగ నమస్కారం చేసేట, ఇలా వంగి నమస్కారం చేసేయంట. అంటే ఏంటి? చెట్లు కాలు ఉన్నాయా, లేక వ్రేలు పెళ్ళగించుకొని వచ్చాయా, లేక వాటి మొదళ్ళు నరికేసుకొని వచ్చాయా ప్రభు దగ్గరికి చెట్లు? అర్థం పర్థం ఉండాలి మాట్లాడడానికి. ప్రభు పుట్టినప్పుడు చెట్లన్నీ ప్రభు దగ్గరికి వచ్చాయా? ఎలాగొచ్చాయండి? ఆయన మొదలుకు నరికేసి వచ్చాయా, లేక వేలుతో ఎక్కలాగించుకొని వచ్చాయా? ఎలా వచ్చాయి? వేళ్ళతో స్టాండర్డ్గా ఉంటాయి. అవేమో వచ్చేట ప్రభు దగ్గరికి వచ్చేసి ఇలా వంగి నమస్కారం చేస్తున్నాయంట. అప్పుడు ఒక చెట్టు రాలేకపోయి దీనంగా చూస్తుందంట. ఏ చెట్టు? కిస్మిస్ చెట్టు. కిస్మిస్ అంట. క్రిస్మస్ అన్న పాపైన రాలేదు, కిస్మిస్ చెట్టు అంటున్నాడు. కిస్మిస్ పళ్ళు చూసాం కానీ కిస్మిస్ చెట్లు చూడలేదు. కిస్మిస్ పళ్ళు ఏంటో బహుశా రావట్లేదండి. ఏమంటే నాకు కొమ్మలు లేవు, నేను అనాథని, పేదరాలని, ఆ డబ్బులతో సంబంధం ఆ చెట్లకి? ధనమైన చెట్లు, ధనవంతమైనటువంటి వెండి బంగారాలు చెట్లు ఉంటాయా? వెండి బంగారములు ధనధాన్యములు గల చెట్లు ఉంటాయా? అది మాట్లాడుతున్నాడు ప్రభుత్వం, నేను పేదరాలని అని. రా ఇటు రా అని పిలిచాడంట ఆయన. అవునండి, ఇంత అబద్ధాలు ఎందుకు ఆడుతున్నారు అర్థం. అందుకే అబద్ధ బోధకులు అన్నారు. బైబిల్లో అనేకులైన అబద్ధ బోధకులు లోకములను బయలు వెళ్ళి ఉన్నారని మొదటి యోహాను పత్రిక నాలుగు ఒకటిలో చెప్తున్నాడు. అందులో ఈయన ఒకడు. బైబిల్ చెప్పనివి చెట్లు వస్తాయి ఎక్కడికైనా? చెట్లు వచ్చి ప్రభుతో మాట్లాడితే ప్రభు పుట్టిన వెంటనే మాట్లాడుతున్నాడంట, మాట్లాడుతున్నాడు, పుట్టగానే మాట్లాడుతున్నాడంట, నువ్వు రాని పిలిచాడంట. మేము కూడా చదివి తరిస్తాం, చూపించండి సార్ ఎక్కడుందో ఆ రెఫరెన్స్ బైబిల్లో. పుట్టేటప్పుడు ప్రభు మాట్లాడా? రమ్మన్నాడు చెట్లునా? ఆ క్రిస్మస్ చెట్లు రమ్మన్నాడా? ఇవన్నీ వచ్చాడు ప్రభు దగ్గరికి. అంటే వేళ్ళతో వచ్చాయో మొదలు నరికేసుకుని వచ్చాయో అది చెప్పాలి. మళ్ళీ వెళ్ళి ఆ అడవిలో దూరిపోయా, వచ్చి భూమిలో దూరాయా ఆ వేళ్ళతో, లేక నరకబడి వచ్చాయా, ఎలా వచ్చాయి? కనీసము ఒక నాలెడ్జ్ ఉండాలి, జ్ఞానం ఉండాలి, మాట్లాడడానికి ఒక భయము భీతి ఉండాలి. ప్రభువు గురించి చెప్పినప్పుడు, ప్రభువు గురించి మాట్లాడినప్పుడు నేను సత్యం మాట్లాడుతున్నానా అసత్యం మాట్లాడుతున్నానా, ప్రజలను ఎటువైపు తీసుకెళ్తున్నానని ఇంగిత జ్ఞానంతో ప్రతి బోధకుడు మాట్లాడాలి. చెట్లు వస్తాయా? క్రిస్మస్ అనే అబద్ధ ఆచారం పెట్టినందుకు పనికిరాని అబద్ధాలన్నీ కూడా లోకంలోకి వచ్చాయి. ఒక అబద్ధమును కప్పడానికి అనేక అబద్ధాలు చేస్తారు, ఒక తప్పును కప్పడానికి అనేక తప్పులు చేస్తారు. ఇది సహజం. కాబట్టి నేడు మీతో చెప్పేది ఏంటంటే, క్రిస్మస్ అనే మాట బైబిల్లో ఎక్కడ వ్రాయబడి ఉంది? నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే, నా జన్మదినాన్ని పాటించండి అని ప్రభు ఎక్కడైనా చెప్పాడా? నెంబర్ త్రీ ఏంటన్నట్లయితే అపోస్తలైనా కానీ చెప్పారా? నెంబర్ ఫోర్ ఏంటంటే, ఆనాటి క్రైస్తవులు, బైబిల్ కాలపు క్రైస్తవులు ఎక్కడైనా ఆచరించినట్టు ఆధారం ఉందా? చూపించండి. చూపించలేరు. చూపించలేరు అంటే బైబిల్ లేనిది మనం చేయకూడదు. ప్రకటన గ్రంథం ఆఖరిలో యోహాను భక్తుడు వార్నింగ్ ఇచ్చాడు కదా, ఏది కలపకూడదు, ఏమి తీసివేయకూడదు, తీసేస్తే ఎంత ప్రమాదము, కలిపితే ఎంత ప్రమాదము కూడా అని చెప్పాడు. కనుక మీకు దైవ భయం ఉంటే, నిత్య రాజ్యంలోకి వెళ్ళాలని ఉంటే సత్యం మాట్లాడండి, అసత్యాలు మానేయండి. మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుతున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మల్ని గురించి భయపడుచున్నాను అని చెప్పిన మాటకు భయపడి జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.